Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చూచినట్లయితే అక్కడ నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు పేరు పెట్టుదును. మరియు జరుగుందేమనగా మీరు నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడెనో ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును. హల్లెలూయా. ఎక్కడైతే అవమానం పొందుకుంటూ ఉంటామో, ఎక్కడైతే తృణీకరించబడుతూ ఉంటామో, ఎక్కడైతే అపహాసము చేయబడుతూ ఉంటామో అక్కడ ప్రభువు మీ తలను పైకెత్తడానికి సిద్ధంగా ఉండి ఉన్నారు. మన గుండె లోతుల్లో ఉన్న బరువును, బాధను ఆయన చూస్తూ ఉన్నారు. ఎక్కడ అవమానపరచబడ్డారో, ఎక్కడ కృంగదీయబడుతూ ఉన్నారో, ఎక్కడ బాధింపబడుతూ ఉన్నారో, చులకన చేయబడుతూ ఉన్నారో, పేరు ప్రఖ్యాతులన్నిటినీ కూడా కూలతోసి ఉన్నారు, అవమానపరచబడుతూ ఉన్నారు, ప్రభు అంటూ ఉన్నారు, నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడెనో ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును. హల్లెలూయా. ఎక్కడ దేవుని ప్రజలు కారు వీరు అని చెప్పబడిందో అక్కడే దేవుడు చేస్తున్న అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యం ఏంటి అంటే, అక్కడనే ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడండి. మనుష్యులు మనల్ని తృణీకరిస్తూ ఉన్నప్పుడు, మనుష్యులు మనల్ని అవమానపరుస్తూ ఉన్నప్పుడు, మనుష్యులు మనల్ని అన్పాపులర్ చేస్తూ ఉన్నప్పుడు, ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉండుండొచ్చు ఒకప్పుడు, కానీ వాటిని లేనిపోనివన్నీ చెప్పి అణగారుస్తూ ఉన్నప్పుడు ప్రభు అంటూ ఉన్నారు, ఎక్కడ మీరు నా నా ప్రజల కారని ఏ చోటను వారితో చెప్పబడెనో ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును. ఎంత గొప్ప దేవుడండి. దేవుడు ప్రతి విషయాన్ని చూస్తూ ఉన్నాడు. ప్రతి పరిస్థితిలో ఆయన ఎప్పుడు తోడుగానే ఉన్నారు. సో ఆయన అవమానపరచబడిన చోటనే జీవము గల దేవుని బిడ్డలని పేరు పెడతానని చెప్పి ఉన్నారు. ఏ రోజున ఏ విషయంలో మీరు కృంగుతూ ఉన్నారో, ఏ విషయంలో మీరు బాధింపబడుతూ ఉన్నారో, ఎక్కడ ఏ ఏ విషయాలలో అవమానపరచబడుతూ వచ్చి ఉన్నారో సో వాటన్నిటిలో ప్రభు చెప్తున్న మాట, ఏ చోటను మీరు నిందింపబడి ఉన్నారో, ఏ చోటను మీరు అవమానపరచబడి ఉన్నారో, ఏ చోట మిమ్మల్ని తలంచేటట్టుగా మిమ్మల్ని చేసి ఉన్నారో ఆ చోటనే మీరు జీవము గల దేవుని బిడ్డలని అక్కడ ఆయన రుజువుపరుస్తూ ఉన్నాడు. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో మనకెదురవుతున్న అవమానాలు, నిందలు, వేరు వేరు పరిస్థితుల గుండా మనం వెళ్ళవలసి వస్తూ ఉంది, వెళుతూ ఉన్నాం. అయితే ప్రభు అంటూ ఉన్నారు, మీరు మర్చిపోరేమో కానీ నేను మర్చిపోలేదు. ఎక్కడ మీరు అవమానపరచబడిన చోటనే నేను మిమ్మల్ని మీ తల పైకెత్తుతూ ఉన్నాను. మీరు ఎవరో, ఎటువంటి దేవుని బిడ్డలో అక్కడ నేను తెలియచెప్తాను. జీవము గల దేవుని బిడ్డలని నేను నేను మీకు పేరు పెడుతూ ఉన్నాను అని సర్వశక్తుడైన దేవుడు ఎంత చక్కని మాటను ఆయన తెలియచేసి ఉన్నాడు కదా. ఈ రోజున ఎందుకు చింతిస్తూ ఉన్నారు? ఎందుకు మీ అవమానములలో దుఃఖపడుతూ ఉన్నారు, కృంగిపోతూ ఉన్నారు? ప్రభు అంటూ ఉన్నారు, మీరు ఎక్కడ అవమానపరచబడ్డారో ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని నేను పేరు పెడతాను అంటూ ఉన్నారు. మనం మన పేర్లు తీసేసి ఉండొచ్చు, మనం ఎందులోనూ కాని వారిగా మనల్ని దూరం చేసి ఉండొచ్చు. అయితే ప్రభు అంటూ ఉన్నాడు, మనుషులు దూరం చేస్తారేమో కానీ దేవుడు ఎప్పుడు కూడా దూరం చేసే దేవుడు కాడు. దానికి రెట్టింపు ఘనతను ఆయన అనుగ్రహిస్తూ ఉన్నారు. హల్లెలూయా. అవమానమునకు రెట్టింపు ఘనతను ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఎక్కడ కృంగిపోతూ ఉన్నారో అక్కడే తల పైకెత్తుతూ ఉన్నాడు. సర్వోన్నతుని యొక్క గొప్ప గొప్ప కార్యాలు మనం చూడగలుగుతూ ఉన్నాం. సో అటువంటి మరి ఆ పరిస్థితులలో ప్రభు కృప మీకు తోడుగా ఉండి మిమ్మల్ని బలపరచునుగాక. మీకు పోగొట్టుకున్న వాటన్నిటినీ ప్రభు తిరిగి అనుగ్రహిస్తూ ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా మీరు జీవము గల దేవుని కుమారులని చెప్పబడుతూ ఉన్నారు. ఇంతకు మించిన మరి గొప్పతనం అంటూ ఏమీ లేదండి. అంత గొప్ప ఆధిక్యత దేవుడు మీకు ఇచ్చి ఉన్నాడు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయం ముందు తండ్రి ఎక్కడ అవమానపరచబడుతూ ఉన్నామో, ఎక్కడ కించపరచబడుతూ ఉన్నామో, ఎక్కడ ప్రభువా నాయన తృణీకరించబడుతూ ఉన్నామో అక్కడ తండ్రి మీ కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నారు. మీ పరిశుద్ధమైన నామానికి మీరు మహిమ మహిమ తెచ్చుకుంటూ ఉన్నారయ్యా తండ్రి.
మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, కృప కలిగిన వాడా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా నీ కార్యాలు జరిగించండి, నీ ఆత్మ బలముతో నింపండి ప్రభువా. నాయనా ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి కృంగిపోతూ ఉన్నారో వారు చేయి పట్టుకుని మీరు లేవనెత్తుతూ ఉన్నారు. జీవము గల దేవుని కుమారులని ప్రభువా గొప్ప పేరు పెడుతూ ఉన్నారు. ఇంత గొప్ప ఆధిక్యత మీరు ఇస్తున్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ సకల మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.